వీడిని మాత్రం ఇబ్బంది పెట్టండి, ఎందుకంటే నా ప్రాణానికి ఫీవర్ వచ్చింది ఈరోజు.
ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిస్తే అతని కంటే చుట్టాల.
ఎటు పోయినా ఏమో టార్చర్ పెడతారు ఫోన్లు చేసి, మధ్యాహ్నం ఫోన్ చేయవా, ఈవినింగ్ ఫోన్ చేయవా.
లేదు లేదు. ఇందాక వాష్రూమ్ ఉన్నా
దానికి ఇట్లా చూపించాలా?
అబ్బా
ఆమె అసలు నవీన్ లేకపోతే
జరిగే జరుగుతున్నా మళ్ళీ ఆగలేకపోతున్నా.
అంటే పికప్ డ్రాప్ అవుతుంది,
చాలా డార్క్ మైండ్ ఉంది మీకు బాగా.
నాకా? అవును, మీ ఇంట్లో ఉంటున్నాను
అది కూడా వాడే ఉంటుంది. సరే సరే. అంతాక్షరి ఆడుకుందామా?
తాగుతున్నారా ఇద్దరు?
మేమెందుకు తాగుతున్నాం? పెళ్లి చేసుకుని పెళ్లి వీడియోలు కొడదాం, పారాయణ వీడియోలు కొడదాం.
So guys, welcome to Gully Poris. So guys, చాలా సీరియస్ జోక్గా లోపటం కాదు, చాలా సీరియస్ విషయం మాట్లాడడానికి తీసుకొచ్చిర్రు. నాకు ఉచ్చబడిపోతుంది వాళ్ళతో మాట్లాడాలంటే. నువ్వు చెప్పిన విషయం అది చిన్న విషయమా?
గుడ్ న్యూస్.
సో గైస్, నవీన్ వాళ్ళ ఇంట్లో, జయ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది కదా. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు టైం తీసుకుందాం అంటున్నారు, అంటే చిన్న చిన్న క్లాసెస్ వస్తున్నాయంట. దానికి వాళ్ళిద్దరూ ఇప్పుడు ఆషాఢం కాగానే మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, మీరు దగ్గరుండి పెళ్లి చేస్తారా లేదా అని చెప్పేసి ఇప్పుడు శ్రీని రిషిని అడగబోతున్నారు. అదే చేయమని అడుగుతారు సీరియస్ గా, జోక్గా కాదు ఇది, ప్రాంక్ ఇలాంటివి కాదు.
అవును, ఇప్పుడు శ్రీకి రిషికి చెప్తే పెళ్లి చేస్తారు.
అదే చేయమని అంటున్నాం, అదే ఒప్పుకోవాలి కదా. బడ్జెట్ పెళ్లి గ్రాండ్ గా చిన్న
నన్ను పల్ల పల్లకిలో ఎత్తుకోవాలి కదా
ఈ పందిని. నవీన్ అంటే నవీన్ మా పెళ్లి కొడుకు కాబట్టి నవీన్ కోసం ఏమైనా చేస్తాం. ఇంక పెళ్లి కూతురు కొంచెం లైట్, ఏమైనా జస్ట్ వచ్చిందా తలగట్టించుకుని వెళ్ళిపోయింది అన్నట్టే. అంత వైభోగాలు భోగాలు
అంతే, ఇక మిగతాది ఏం లేదు.
డీజే ఉంటుంది,
అన్ని ఉంటాయి వాళ్ళిద్దరు తలుచుకుంటే. సో ఇప్పుడు వాళ్ళని సీరియస్ గా అడగండి, నవ్వకుండా అడిగితేనే వాళ్ళు ఏదైనా రెస్పాన్స్. మీరు జోకులు అనుకుంటే వాళ్ళు జోక్గా తీసుకుంటారు.
నానా నిజంగా సీరియస్ గా నువ్వు దాచేద్దాంపా అని అట్లా మాట్లాడద్దు.
అడుగుదామని వచ్చి అడగండి అంతే.
ఏమైతే అడుగుదాం అనుకున్నాం, మనం ఇందాక వచ్చేటప్పుడు మాట్లాడుకున్నాం కదా, అదే.
మరి మీ ఇంటోళ్ళు
వద్దనే కదనే,
వద్దు అనుకుంటేనే ఆయనకు ముద్దు అంట.
హే ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దొస్తాడే.
నాన్న ప్లీజ్ వద్దనే ఈ ఎక్స్ప్రెషన్ వద్దనే కదా.
పాజిటివ్ ఇప్పటికే అయినా
ఇప్పుడు నాకే లేట్ అవుతుందని నాకు ఒక టెన్షన్ ఉందంటే నువ్వు మళ్ళీ ఇవన్నీ
ఆమె నేను వదిలి ఉండలేకపోతున్నాడు బ్రో. ఆమె నీతో దూరం కూడా ఉండ బతకలేకపోతున్నా.
ఇద్దరు
నేను కూడా ఉండలేక బతుకుతున్నా కాబట్టి ఇది చూడు.
మేము ఇద్దరం మధ్యలో నిల్చుంటే ఆమె తీసుకోలేకపోతుందంటే నువ్వు అంత పిచ్చిగా ఇష్టపడుతుంది. ఆ విషయం
అది నాకు అర్థమైపోయింది.
లవ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్ కానీ
నా స్వెట్ కూడా తన స్మెల్ వస్తుంది.
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడ తిప్పుకుంటూ
వస్తుంది దగ్గరికి. అరే నువ్వు మా చాలా నాటకాలు చెప్పా ఆడున్నారు బ్రో. నువ్వు మంచిగా మాట్లాడుతున్నారు జయ, మంచిగా మాట్లాడు.
మధ్యలో నాకు ఫేస్
పరిస్థితులు బాగాలేవు, ఇంట్లో ఒప్పుకోవట్లేదు, అన్నీ ఓపెన్ గా మాట్లాడు. ఓపెన్
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా, ఎవరిని ఏమంటారు హజ్ చేయాలని కాదు.
అసలు సరే సరే.
మళ్ళా కొత్త కాన్సెప్ట్. మీరు ఏమన్నా చేయండి కానీ వీడిని మాత్రం ఇబ్బంది పెట్టండి కండి, ఎందుకంటే నా ప్రాణానికి ఫీవర్ వచ్చింది ఈరోజు.
ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిస్తే అతని కంటే చుట్టాల.
పెళ్లి చెయ్యమని
వన్ ఇయర్ ఆగు.
నాకు అన్నయ్య ఆగుతా.
అయిపోతా అయిపోలే అయిపోతా అయిపోలే.
నా బాధ ఏంటంటే వీడికి పెళ్ళి అయింది అనుకో వాడికి తెలుస్తుంది ఆ బాధ ఎలా అంటే లైక్
ఒకరు తెలుస్తుంది బాధ అంటే నీకు తెలుసా ఇప్పుడు బాధ?
నాకేం తెలుసా అందుకే తెలియాలి. ఈయనని బేస్ చేసుకుని చెప్తున్నా. ఆయన ఎటు పోయినా ఏమో టార్చర్ పెడతారు ఫోన్లు చేసి, మధ్యాహ్నం ఫోన్ చేయవా, ఈవినింగ్ ఫోన్ చేయవా.
లేదు లేదు.
జయక్క నువ్వు ఇక్కడ ఉన్నప్పుడైనా ఊ అంటున్నాడు, తర్వాత ఊ అంటున్నాడు.
భయపడుతున్నాయి రామకు భయపడుతున్నాయి.
భయం కాదు బ్రో అది.
మరి ఇంకేంది,
మీరు ఉన్నప్పుడు ఇట్లా ఉంటది, తర్వాత వేరేలా ఉంటది, హ్యాపీగా ఉంటది. హ్యాపీగా
మొత్తం అరిపిస్తాయి నేను.
బావా అంటదా?
బావా
ఆమె ఏమంటుంది తెలుసా, ఇందాక కింద ఏమంటుంది తెలుసా, నాన్న నాన్న నాన్న. నేను అప్పటికి పాట పాడినా, నాన్న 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 అని.
ఆ పాట పాడినా
జైన్ ఆన్సర్ నవ్వుతున్నాను.
నాకు కన్ఫర్మ్ అయింది పెళ్ళి అవుతుందంటే.
ఎందుకు
ఏమో దేవుడు.
సరే ఓకే సీరియస్ గా మాట్లాడుతున్నా.
లేదు లేదు అక్క, ఇందాక వాష్రూమ్ ఉన్నా
దానికి ఇట్లా చూపించాలా?
వాష్రూమ్ లో కూడా తొందరగా అంటది, మళ్ళా దాన్ని కూడా నిమ్మలంగా ఓనిస్తలేదు.
నిమ్మలంగా పోనీయచ్చు పోనీయచ్చు కదా.
వాష్రూమ్ అంటే మీరు ఇది అనుకుంటారేమో అని చెప్పిన.
నువ్వు ఏం చేస్తున్నావు అసలు?
చెడగొట్టినావా సక్సెస్ఫుల్లీ?
చెప్పినా సరే
వీడియో
చెప్పు.
కాదు కాదు, ఏంది ఏమన్నావు?
నాన్న
నాన్న నాన్న
నాన్న
మా నాన్న తర్వాత నాన్నలా చూసుకుంటాడు కాబట్టి నాన్న అని పిలిచాను.
అమ్మలా చూసుకుంటే అమ్మ అంటావా?
అమ్మ అంటా.
అన్నలా చూసుకుంటే అన్న అంటావా?
తోడుగా అన్నలా చూసుకుంటే
ఏంది
వద్దురా నాయనా, పెళ్లి చేసుకునేటోళ్ళు రా నువ్వేంది? సో ఎనీవే ఇప్పుడు ఏంటి ఏంటి మ్యాటర్ ఏంటి?
కంగ్రాట్స్ చెప్పు మా ఇద్దరికి.
ఎందుకు?
పెళ్లి ఫిక్స్ అయింది కదా.
కాదు కాదు, ఈ పిల్లకి పెళ్లి ఫిక్స్ అయితే యాక్సిడెంట్ అయింది, ఇంకా పెళ్లి చేసుకుంటే
ఈ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారని చెప్పి గుడ్ న్యూస్ మాకు చెప్పడానికి వచ్చారు. వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయింది.
ఉన్న దిష్టి పోవడానికి అట్లా జరిగింది.
హరీష్
Positive గా తీసుకో, dude.
నేచరే మనకు అన్ని చెప్తా, జాగ్రత్త.
నేచర్ ఫ్యూచర్ అయితే రేపు
నేచర్ ఫ్యూచర్ అయితే ఇంకా నీ
ఇవాళ కూడా ఏమంటారు తెలుసా, నువ్వు జెన్యూన్ ట్రస్టెడ్ పేజ్ అంట, నేను ఫేక్ అంట.
ఇగో ఈ ప్రమోషన్లు చేసి ఇట్లా తయారైనా నువ్వు జెన్యూన్ ట్రస్ట్.
ఆయనే చెప్తు- ఆయనే చెప్తున్నా.
అందుకనే పేడ్ ప్రమోషన్ ఇవ్వద్దని చెప్తా.
ఆగు. ఆయన ఫోన్ నెంబర్ ఎప్పుడు తక్కువ అని
చెప్పను నేను అట్లా బహిరంగంగా.
అమ్మా, బహిరంగ మ్యూట్ చేసుకుంటా. నువ్వు ఎప్పుడు ఆ, చూసినావా?
చెప్తే గానీ మళ్ళీ కెమెరా
ఆయనకు ఉంది నోటెడ్ నీ నెంబర్. అదే ప్యూర్ లవ్, ప్రేమ, ఫేక్ లవ్.
సరే
ఎస్
చెప్పు ఒకసారి నాన్న.
నీ లెక్క five numbers అట్లా పెట్టుకోలేదు.
సరే నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతా, ప్రేమగా నాన్న అని మంచి వీళ్ళు పిల్లు ఒకసారి.
ఎక్స్ప్రెషన్ వేరే ఉంటుంది, అది కూడా చూడు.
ఆ, పర్లేదు.
చూసా చూసా.
చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు.
నిజంగా మేము ఎవరం లేమనుకుని ఉండాలి నువ్వు.
ఆమె అసలు ఎవరు లేము.
నీకు భలే సరదాలే ఆ?
ఇప్పుడిప్పుడే కదా.
ఆ,
నాన్న
అబ్బా ఏం ఉందిరా.
అట్లా లేదు, నాకు క్యూట్ అనిపించలేదు, నాకు క్యూట్ అనిపించలేదు.
కనిపిస్తే చాలు.
నేను అన్నా నేను
ఆర్టిఫిషియల్ ఉంది.
మొన్న నన్ను
అది ఆర్టిఫిషియల్ ఉంది.
నానా
అట్లా కాదు బరగొందు కాదు.
ఆ, మంచిగా
నానా వద్దులే, ఎక్కువ ఇదంతా కాదు.
ఏ,
నువ్వు పిల్లవా ఒకసారి?
నీ మీద
అవును.
ఎవరు వచ్చిందబ్బా?
బాగుంది. ఎప్పుడు మీ ఇద్దరు పెళ్ళి?
మా ఇద్దరు పెళ్ళి సపరేట్ ఒకటే రోజు పెళ్లి చేసుకుంటాం. వాడు ఒక పిల్ల, నేను ఒక పిల్లని. ఓకే సరే, ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఓకే
పెళ్లి కావాలా?
పెళ్లి ఫిక్స్ అయిందబ్బా. పెళ్లి
డేట్ ఎప్పుడు?
మటన్ పెడతారా?
ఫిక్స్ అంటే ఆ ఫిక్స్ కాదు, డేట్ ఫిక్స్ కాదు. ఒక త్రీ మంత్స్ లో ఫోర్ మంత్స్ లో పెళ్లి ఆ, చేద్దాం అనుకున్నారు ఇంట్లో. కానీ ఇప్పుడు ఆషాఢం ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పి కొంచెం ఆ, ఏమంటారు
వీళ్ళు పెళ్లికి మన అంటే కొంచెం చిన్న చిన్న క్లాసెస్ వచ్చి వన్ ఇయర్ దాకా ఆగండి అంటే వీళ్ళు
వన్ ఇయర్ దాకా ఆగమంటున్నారు.
ఆగలేకపోతున్నారు మీరు ఇప్పుడు?
Yes.
వద్దు. ఆమె జ- అసలు నవీన్ ఉన్- లేకపోతే
జరిగే జరుగుతున్నాను వాళ్ళు ఆగలేకపోతున్నా.
అంటే పికప్ డ్రాప్ అవుతుంది.
రాంగ్
పికప్
కాదు, బండి మీద ఎక్కించు.
మేము అలా అని చెప్పలేమే.
నవీన్
మే- మేం చెప్తున్నాం అదే అని చెప్పి.
ఇక
నువ్వు
ఇక ప్రతి క్యూట్ నాన్న క్యూట్ నాన్న అనే ప్రతి అమ్మాయిని కల్లా డార్క్ మైండ్ ఉంది మీకు బాగా.
ఓకే.
నాకా?
ఆ చాక్లెట్ తింటారు.
అవును, మీ ఇంట్లో ఉంటున్నాను కదా.
అది కూడా వాడే ఉంటారులే. సరే సరే.
ఒలేలే ఒలేలే
సరే సార్, సో పెళ్లి కావాలన్నా ఇప్పటికిప్పుడు చేస్తాను.
అందుకే పెళ్లి చేయండి మాకు.
వీళ్ళ గురించి నాకు తెలుసు అన్న, ఇట్లా ప్రాంకులు చేస్తారు కావాలని.
అయ్యో ప్రాంక్ కాదు, ఇంట్లో పెళ్లి
శ్రీ మీద ఒట్టు ప్రాంక్.
నీ పెళ్లి నా నా సంగతి.
మీరు నాకు తెలుసు ఇలాంటి ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా ఇట్లా కావాలని ప్రాంక్ అంటారు.
హలీం తిన్న రోజు హలీం తిన్న రోజు చెప్పినావు కదా?
ఓకే మీరు
హలీం తిన్న రోజు హలీం కూడా హలీం హలీం అంటారు ఎంత మళ్ళీ అలా చేసుకుంటూ చూసాను.
ఆ, నేను ఏం చెప్పిన ఇందాక కట్టడంలే.
నువ్వు అన్న తదాస్తు
అంటే మీరు అర్థం చేసుకోండి, మీ లవర్లకు మీరు హలీం తినిపించినాక పక్క పెళ్లి ఫిక్స్ అవుతారంట.
అది కూడా రంజాన్లోనే.
అది కూడా అదేంటి అది ఏమో పేరుండే.
నేను నైట్ వన్ అవుతుంది ఇప్పటిదాకా రాకుండా ఏం చేస్తుంటే ఫ్రెండ్ అబ్బా ఎంత తప్ప అన్నది. ఇట్లా ఫ్రెండ్ ఫ్రెండ్ అని కూడా తిరుగుతారు, ఏదో ఒక రోజు తీసుకొస్తాను న్యూస్ అన్న. అదే రోజు అన్న కూడా ఫోన్లోనే కంప్లైంట్ కూడా ఇచ్చిన.
గుడ్ న్యూస్ వచ్చింది.
నీ నోరు అంత మంచి నోరు
అంత మంచి నోటి నుంచి అంత మంచి మాట వచ్చింది.
గుర్తుందా నీకు నేను తిట్టింది? అది ఇంకెప్పుడు ఫోన్ చేసి ఇటు ఎదాకా ఎందుకు పంపిస్తున్నారు బయటికి అమ్మాయిలు?
మేము ఆ రోజు పబ్కి వెళ్ళాం.
పబ్కే లేరు.
అది కూడా వ్యాలంటైన్స్ డే.
వ్యాలంటైన్స్ డే రోజే.
అన్ని ప్లాన్ చేసుకొని లేట్.
ఆ రోజే ఇది జై శ్రీరామ్ వచ్చి తలెట్టింది.
సరే. ఎనీవే ఇప్పుడు పెళ్లి కావాలి మీకు, ఫిక్స్ అయిపోయారు కదా? ఆ? నాయనతారా ఇప్పుడు పక్క తాళి కట్టాలి బ్రో.
నిజంగా తీసుకొస్తాను.
పెళ్లి కావాలన్నా ఇట్లా ఇట్లా కాదు,
గ్రాండ్ గా కావాలి నాకు, పల్లకి కావాలి.
మీరు ఎట్లా?
ఆ, ఎట్లా రిచువల్స్ ఎట్లా చేస్తారో అట్లా కావాలి నాకు ప్రాపర్ పెళ్లి.
కాదు, మీ ఇంట్లో మమ్మీ కూడా వదిలేసిరా?
వదిలేయలేదు, టైం పడుతుందని అంటున్నారు.
మరి వాళ్ళకి చెప్పి అవును, వెయిట్ చేయండి మరి.
అంటే వాళ్ళ వాళ్ళు వద్దని చెప్పి పెళ్లి వాళ్ళ మాట కానీ మేము పెళ్లి చేయం.
వాళ్ళు కూడా వస్తారు.
అట్లా ఎట్లా చేస్తారు Jaya?
ఏమని చెప్పినా వాళ్ళిద్దరు నా- వింటారు, మనకు పెళ్లి చేస్తారు.
నేనేం చెప్పినా నేనేం చెప్పినా వాళ్ళు six years friendship, four years friendship అని చెప్పినా కంపల్సరీ చేస్తారని నేను కూడా చెప్పినా.
ధైర్యంగా తీసుకొచ్చినా. ఉమ్, ఇప్పుడు ఏంది అట్లా మాట్లాడుతున్నారు?
చెయ్యం బ్రో.
మీరు ఎట్లా మాట్లాడినా లైఫ్ లో పేరెంట్స్ లేకుండా ఏ ఫంక్షన్ జరగదు.
పేరెంట్స్ ఉంటారు.
అందులోను పెళ్లి అనేది చాలా పెద్దది, పెళ్లి చాలా
పెళ్లి.
పెళ్లి వాళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అంటున్నారు.
పెద్ద ఫంక్షన్ అది కూడా.
పేరెంట్స్ ఉంటారు.
అట్లా ఎందుకు నాకు ఎవరు ఉంది చెప్పి పెట్టి మరి చెప్తున్నారు? తప్పు చేయ అట్లా చేసుకో.
ఇగో మీరు ఈ సిక్స్ మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఒక
మీ మమ్మీ నెంబర్ చెప్పు ఒకసారి.
మాట్లాడరు.
ఒక నిమిషం బ్రో.
ఓకే బ్రో, నేను చెప్పినాక
నువ్వేం చిన్న పిల్లల వద్దు వద్దు అంటే
మా మమ్మీ అంటే భయం.
ఆయనది చెప్తుండే నేను ఫస్ట్.
ఇలా పోయి చెప్తాను, నువ్వు మేము భయపడాలి.
సరే సరే
నేను కూడా భయపడతా కానీ
ఇద్దరు కంట్రోల్ పెట్టుకుని
ఏ భయపడితే ఎట్లా బ్రో?
మీరు ఈ ఫీల్డ్కి వచ్చి సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
అంత కాలే bro, four years five
four to five years అవుతుంది. ఎంత కష్టపడి వచ్చింది మీ ఫీల్డ్ లో.
అవును.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు లైఫ్ ఇచ్చారు. నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ ఇద్దరిని చూస్తుంటే ఒక పాయింట్ లో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు పెంచుకున్న ఎంపైర్ ని ఇంతమందికి బిల్డ్ చేసి మీరు ఇంతమందికి ఇచ్చారు మీరు. అట్లాంటిది మా ఇద్దరికి మీరు హెల్ప్ చేయలేరా అనేది ఒక
లేదు బ్రో, ఖచ్చితంగా చేద్దాం బ్రో.
చేద్దాం.
సరే ఒప్పించి చేద్దాం.
ఒప్పించి చేద్దాం.
అరే వాళ్ళు కూడా వస్తారు, మీరు ఒక మాట
ఒప్పుకున్నారు అబ్బా, మేము అన్ని ఒప్పించుకున్నాం, అన్ని అయినాయి.
ఏ దసరా దివాళికి ఉంటే లగ్గాల చేద్దాం అవురి.
లగ్గాలు.
It's my లగ్గం time.
It's my luck.
మీరు హ్యాపీగా ఉండడే కావాలి నాకు కూడా, మీరు కలిసి ఉండడే కావాలి. కాకపోతే అంటే Jaya కొంచెం ఫేక్ చూసుకో అంతే.
లైట్
లైట్
ఇప్పుడు లైట్ లైట్ అని లైట్ అయిపోతుంది.
నీ దగ్గరికి వస్తే అప్పుడు
ఇప్పటికైనా సరే వీళ్ళు ఇంటెన్షన్
నేను నేను ఫేకా ఇదా అని చెప్పేసి అడగట్లేదు.
ఓకే, ఇప్పుడు
మేము ఆల్రెడీ అవన్నీ దాటేసుకొని వచ్చినాం.
అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు పెళ్లి కావాలి అంతేనా? సో పేరెంట్స్ కాదనుకుంటే పెళ్లి అట్లా చేసినందుకే విడిపోయారు ఒకరు.
చేయం.
బాయ్ వెళ్ళిపోదాం. ఏ రండ్రా, ఏ దారా.
సో ఓకే,
ఇప్పుడు మీరు చేయకపోతే మేము విడిపోతాం మరి నీ ఇష్టం.
మాకేం లాస్?
మాకేం కాదు, మమ్మల్ని బెదిరిస్తారండి.
లేదు, లేదు, మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. మీరు ఇట్లా అంటారు కానీ మీరు చేస్తారని హండ్రెడ్
అట్లేం లేదు, మళ్ళీ చెప్తున్నా నేనే చేయమని.
మనమే పక్కన సోపేస్తామంటే మాకు సోపేస్తుంది.
Convince చెయ్యి.
ఆ, అదే కదా.
అది లైఫ్ ఇచ్చారు అందరికి. బాబా
కావాలంటే నువ్వు ఎవరినైనా తీసుకొని
పోకరు మాదేగా జోకరు లైఫ్ లో వైఫ్ ఉంటేనే.
ఏ నువ్వు ఎవరినైనా తీసుకొని వస్తే నేను పెళ్లి చేస్తాం.
నేను సంతకం పెడతాను.
నేను ఎందుకు చేసుకుంటా అట్లా పెళ్లి?
వాడి పెళ్లి గంగరంగా గ- గంగరెద్దులతో చేయాలని ఫిక్స్ అయినాను.
అంటే గంగరత్న చేసుకుంటాడు.
We have చాలా
అది నోటికి రాలే, ఏం చెప్పి
నేను అన్ని గుర్తు- అంత పెద్ద డైలాగులు కొడతావు కదా, రంగరంగ వైభవంగా అనలేవేంట్రా?
గంగిరెద్దులో చేసుకుంటాడేమో.
మాకు ఆకు ఉండదు.
నీ మీద జోక్ క్రాక్ చేసి నాకు మస్తు నవ్వొస్తుంది.
నీకు వస్తుంది, నాకు నవ్వుతుంది. మన వస్తుంది ఇప్పుడు పోతారా అని.
ఫ్యూచర్ గుర్తు చేసుకుంటాడు.
ఎప్పుడు విడిపోతారని నాకు కూడా.
అరే ఓని మంచి వచ్చాడు కలిశారు, దేవుడి దేవాల మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీరు ఎప్పుడు ఇలానే ఉండండి. అండ్ పెళ్ళిళ్ళు అంటారా, ఇలాంటి ఆలోచనలు పక్క పెట్టుకోండి. ఇది ప్రాంక్ అని నాకు అర్థమైంది.
ఏయో తమ్నేల్ ఏం పెడతా అంటే శ్రీప్రభ రిషి జయ శ్రీ- జయ నవీన్ పెళ్లికి అసలు ఒప్పుకోని అంటున్న శ్రీప్రభ అని పెడతా.
పర్లేదు,
ఆల్రెడీ బ్రో ఒప్పుకోను. ఓ కాంట్రవర్సీయా?
అంటే చేస్తాను కూడా ఒక మాట చెప్పలేరు పాపం.
చేస్తాం చేస్తాం.
పైసలు ఒక నువ్వు ఒక ఫైవ్ లాక్స్ వాడు ఒక ఫైవ్ లాక్స్ చేయండి, మేము అదే
ప్రామిస్ చేస్తా. దా, నువ్వు కూడా చేస్తా.
దాకా.
దా, ఏయ్. అంతాక్షరి ఆడుకుందామా?
చిల్లర అరే నువ్వు ఇంత చిల్లరగా ఎప్పుడైనా రా.
నీ పెళ్లికి ప్రామిస్ చేసిన ఏలి ఇరిగిపోయింది. అమ్మా నీ పెళ్ళే పెద్ద తేడా.
ఇంట్లో ఒప్పుకుంటేమో యాక్సిడెంట్ అయింది. నేను మాట్లాడుతున్నా చేయడం అయింది. సూచనలు వస్తున్నాయి, నీకు అర్థమవుతుంది.
నవీన్ కాపాడడానికి వస్తున్నాయేమో నాకు ఇవన్నీ అనిపిస్తాయి. నవీన్
ఏమో నవీన్ ఒక సైకో ఉన్నాడేమో, ఇప్పుడు ప్రేమ నటించి దాని తర్వాత నీ చేతులు ఇచ్చేసి నీ ముక్కు కొని.
లేదు లేదు
నన్ను కాదు, నన్ను సూదులతో గుచ్చుతావా?
లేదు, పిన్నులతో
ఇక ఇక నయనతారం కొట్టినట్టు చించి చించి
నువ్వే కొట్టినా నన్ను.
కాలు ఇట్లా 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 చెప్పేసి లాస్ట్ తీరా నరికేసి చెరువులో పడేసి
చేస్తే
కుక్కర్లో ఉడకబెట్టి.
గో ఏ మొగోడికైనా అంత ప్రేమ చూపాడు.
ఉడకబెట్టి బాత్రూమ్ వేసి
నేను అంత ప్రేమ చూపిస్తున్నంటే ఆయన ప్రేమ నిజమని అవ్వాలి. అది కానీ రాంగ్ అని తెలిసిన సైకోనే.
మా నాన్న అలా చేయరు.
లేదు,
నేను అందుకే నేరాలు కూడా
నేను ఆలా
నా మీద
ఇద్దరిని చేసినాం ఇందాక ఆయన చేసిన,
ఒట్టు
అంటే ఆడు పోతే నువ్వు కూడా పోవాలి కదరా, వాళ్ళనప్పుడు నువ్వెందుకు?
నిన్ను చేసిన, మీ ఇద్దరు నాకు రెండు కళ్ళలాగా. సో మీ మీద కాకుండా ఇంకోరి మీద.
ఎందుకలా ఒప్పుకోము మేము అట్లా వేసిండు.
ఈయన మీద ఒట్టేసినావు ప్లాన్
చచ్చిపోతా
చచ్చిపోతావా?
నిజం మీరు నీకు పెళ్ళి అయితే నేను ఒట్టు
అవుతుంది,
మంచిదా, అది ఎట్లయినా చేసుకుంటా ఫిక్స్ అది.
చచ్చిపోతా అప్పుడు చచ్చిపోయి పని చేసుకుంటారా?
చచ్చిపోతా. మా నాన్నతో ఒక రోజు నా చాలా
ఒక్కరోజు చాలా మంది చెప్తున్నా
ఒకరోజు చాలా రోజుల నుంచి ఉంటారు కదా.
అంటే పెళ్ళయ్యాక కాదు, అదేమంటారు మంగళసూత్రం ఏమంటారు?
కాదు కాదు. అలింది అలింది ఆ రోజు ఎరిగారు మీరు
మంగళసూత్రం ఫ్లాట్కి వచ్చాము, నువ్వే నా తోటి
ఆహా హలీం తిని,
ఫ్లాట్కి వెళ్ళి ఇద్దరు
వచ్చావు.
ఆహా కాదు కాదు,
ఫ్లాట్కి వెళ్ళి ఇద్దరు
మన
మా ఇంటికే, మా ఇంటికి వచ్చారు.
ఇద్దరు ఫ్లాట్కి వెళ్ళి
హలీం తినేసి ఇందు నాని గొడవ ఇందు
అయింది నాన్న గొడవ.
అది పెద్ద కొట్లాట.
ఇందు గొడవ గొడవ అవుతుంటే పెద్ద గొడవ అవుతుంటే అక్కడ సాల్వ్ చేసి మళ్ళీ నీ పేరు చెప్పి వచ్చిన.
మా ఆఫీస్ పట్టుకోండి.
నీ పేరు చెప్తాను వదిలేసారు వాళ్ళని.
ఇగో ఏమన్నా పీక్కోండి.
ఏం బిక్కుంటారో పిక్కోండి, మేము టీవీ చూస్తామని చెప్పి చెప్పినా నేను.
ఇప్పుడు ఏంది పెళ్ళి అవ్వదు అంటే మీ మమ్మీ నెంబర్
నోరా మోరా అబ్బా నాకు.
అంటే పెళ్ళి అవ్వదు అంటే ఇప్పుడు అవ్వదు, ఇప్పుడు చేయము, తర్వాత
ఆహా చెయ్యను ఇప్పుడు, ఇయ్య మీ మమ్మీ నెంబర్ ఇయ్య అంటున్నా.
మేము కూడా మేము కూడా ఇంట్లో తోటి సమక్షంలోనే పెళ్లి చేసుకున్నాం.
చేస్తాం.
నాయనతారా
మరి పెళ్లి కాడ వచ్చి పెళ్లి చేయాలి.
కామెడీ
చిక్కులు అంటారు, చిక్కు చికెన్ కూరలు వస్తాయి జుట్టు.
కామెడీ కామెడీ పెళ్ళి అంటే కామెడీ అవుతుందా? పెళ్లి మీదే కామెడీ చేస్తున్నా అంటే నీ ఇష్టం చూడు పెళ్లి తర్వాత.
అగో చూడే
ఏ ఓని ఏ ఇవన్నీ మజాక్ చేసినాం కానీ మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్నా
నంబర్ కావాలా?
నైన్ త్రీ
చేసుకోండి.
నీది ఇస్తుండే.
అరే నువ్వు ఏం చెప్తావు అంటే మమ్మీ అంటే చెల్లెలా కదా అట్లా అని చెప్పేసి.
బా
అపురూపమేగా నాకీ క్షణం.
ఏంటది ఆయన వదులుతున్నాడు, ఇట్లా మసాజ్ చేస్తుంది.
నేనేం మాట్లా నీ లెక్క ఎక్స్ప్రెషన్స్ ఇయ్యలే.
సో గైస్ మా వాళ్ళు చిల్ముల్లో ఉన్నారన్నమాట. తాగుతున్నారా ఇద్దరు?
మేము ఎందుకు తాగుతాం అక్క?
ఎందుకు తాగన్నా?
దోస్ దోస్
అన్నా ఎందుకు తాగన్నా? అరే ప్లీజ్ నువ్వు చెప్పాలి అరే నువ్వు పెద్ద తాగుబోతువి.
బొట్టు పెట్టుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, ఈడెవడో పెట్టుకున్నాడు.
అదే చెప్తున్నా నేను కూడా.
చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు.
బొట్టు పెట్టుకున్నారు కదా, ఏదో చాలా పెట్టిపోతారు. సో ఎనీవేస్ మీరు హ్యాపీ ఉండండి. Very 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 happy birthday to everyone. So మీరిద్దరు చాలా మంచిగా ఏ నిజం చెప్పాలంటే ఏ
మాకేమి ఇస్తారు? మా పెళ్ళికి మా
బాగున్నారు ఇద్దరు, క్యూట్గా
క్యూట్ ఉన్నారు.
పెళ్ళికి ఏమి ఇస్తారు చెప్పరా? బాపట్ల బిర్యానీ ఇస్తారు.
అమ్మా నాయనతారా
ఇంట్లో ఉన్న సామాన్లు రా. I'm not dirty minded ray.
సరే నాకు
Anyway and we're very happy for you. నిజం చెప్పాలంటే చాలా మంచోడు, మంచిగా చూసుకుంటాడన్న నమ్మకం నాకైతే ఉంది. హ్యాపీగా లైఫ్ లాంగ్ ఎలాంటి మోసం చేయకుండా, నువ్వు ఆమెను మోసం చేయకుండా ఇద్దరు హ్యాపీగా కలిసిమెలిసి ఉండండి. పెళ్లి చేసుకుని పెళ్లి వీడియోలు కొడదాం, పారాని వీడియోలు కొడదాం.
పారాని అంటే ఏంటి?
ఈ కాలుకి
నీకు పూయడం తెలుసు కానీ అది తెలియదు లైట్.
అండ్ ట్రావెలింగ్ వీడియోస్ చేయండి. మీరు మంచిగా ఇండిపెండెంట్ గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అండ్ నేను ఇంత ప్రేమగా మారిన కారణం కూడా నువ్వే. Because నేను two thousand twenty twenty one నుంచి నీ వీడియోస్ చూసుకుంటా నేను వర్క్ చేసుకుంటుండే మా ఆఫీస్.
నేను ఎవరిని ప్రేమించలేదు.
మంచి మంచి విధానం చెప్పిండ్రు.
మమ్మీ గురించి, ఫ్యామిలీ గురించి ఏదైతే నువ్వు ఎఫెక్షన్ చెప్తావో అదే రిఫ్లెక్ట్ అయ్యి నాకు ఇట్లా మళ్ళీందని నేను అనుకుంటున్నాను.
నేను మమ్మీనా?
అంటే అంతకన్నా ఎక్కువనే మమ్మీ లాంటిదానివే.
అమ్మ లాంటిదానివి.
ఇంకా
నెక్స్ట్ అమ్మా, సెకండ్ అమ్మ.
So anyway happy for you and ఇప్పుడు ఇలానే ఉండండి. ఎస్ఆర్టీ బెస్ట్ కపుల్ అవ్వండి మంచిగా.
సరే. సరే ఓకే, గిఫ్ట్ ఏమి ఇస్తావు?
దాని పెళ్లి గిఫ్ట్ అడిగి ఇది బర్త్డే కడుతుంది, ఇదేం పెళ్లి కడుతుంది.
పెళ్ళికి.
సో టార్గెట్
ఏం కావాలి? ఏం కావాలి?
ఏమి ఇస్తావు?
ఆగు.
నాకు వడ్డానం చేస్తావా?
Wait, wait. Wait, wait. అదే రా, ఆ, ఏమంటారు, పెళ్ళికి రెండు ఉంటాయి కదా ఒకటి పుట్టిన నుంచి వెళ్ళి, ఒకటి నెట్టి నుంచి చేయాలి.
మంగళసూత్రాలు.
పుట్టిన నుంచి మనం వెళ్దాం. ఓకే.
అంటే నాకేమి ఇష్టం మరి?
నీకు మంగళసూత్రం
కాదే, నువ్వు
నీకు మొదటిస్తాం.
అది కూడా గోల్డ్ తీయాలి. గోల్డ్ తీయాలి.
కింద ఏదో ఒకటి బ్రో, కింద గోల్డ్ వేసుకుంటే కాదు బ్రో, ఇది మేడ గోల్డ్ వేసుకున్నావు. ఆడే ఏం గోల్డ్ వేస్తావా?
పైన కనిపిస్తాడు పెట్టుకోడు కొన్ని రోజులు.
వద్దులే బ్రో. ఛీ, ఇదెందుకు చేశాడు?
సో గైస్, అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.